ఎద్దులా పడుకున్నావు, మనిషి కాదు, సిగ్గులేదు నీకు. పది అయిపోతుంది, ఇంకా లేవా?
పార్లర్కి వెళ్తానన్నావు కదా, తీసుకో.
Okay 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 okay.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇదిగో డ్రెస్ ఏదో కావాలన్నావు కదా, కొనుక్కో.
Okay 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 okay.
పడుకోండి, ఎంతసేపు పడుకోవాలనుకుంటే అంతసేపు పడుకోండి. మీకు ఎప్పుడు లాగాలంటే అప్పుడు లాగండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయండి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏం కూర అన్నావు?
బెండకాయ.
నీ కూరలు కూలిపోను, రోజు బెండకాయ కూర తినా నానే. అవతల మొన్న బెండకాయ కూర, తెల్లారి బెండకాయ చారు, మళ్ళా తెల్లారి బెండకాయ ఫ్రై, ఇవాళ బెండకాయ పులుసా? రెండు నెలల దాకా నాకు బెండకాయ కూర అద్దే అద్దు, నేను తిననే తినా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
నోరు మూసుకొని సప్పుడే కదా నేను చెప్తానా. నువ్వు రోజు తాగత్తానావు, ఎందుకు తాగత్తానావు అని అడిగినా చెప్పు.
ఏవుకో గమ్మతి కన్నా, రేపు మంచిగా బెండకాయ పచ్చడి చెయ్యి, సరేనా?
నీ తాగుడు కాలిపోను కూలిపోను, ఎందుకు అంతగానం తాగుతున్నావు?
నేను అంతగానం ఎక్కడ తాగినా? రెండంటే రెండే పెగ్గులు, రెండే పెగ్గులు తాగినా.
రెండంటే రెండే, రెండంటే రెండే అని తెగ మూలుగుతున్నావు. రెండంటే అంత ఇష్టమా?
అవును, రెండంటే నాకు బాగా ఇష్టం. రెండు కనెక్ట్ అయిపోయినా. నేను తాగే పంచామృతంలో brandy, whisky, rum, gin, beer, vodka ఇవన్నీ రెండు అక్షరాలే. గ్లాసు వాటర్, సోడా ఇవి కూడా రెండు అక్షరాలే. ఆ రెండు పెగ్గులు వేసినాక వస్తుంది కిక్, ఆ కిక్ కూడా రెండు అక్షరాలే.
అవ్వో సంసారి, తాగిన తర్వాత అచ్చడి చెప్తలేవు ఎతులోడా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
తాగిన తర్వాత వచ్చేటియా?
తాగిన తర్వాత వచ్చే కక్కుడు కూడా రెండు అక్షరాలు, మరి అది చెప్తలేవు. తాగిన తర్వాత పండి బొర్రే రోడ్డు కూడా రెండు అక్షరాలు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చీచి, నా మీద ఒట్టేసి మళ్ళీ తాగొచ్చినవా?
ఏం చేయాలి, తాగితే నేను చచ్చినంత ఒట్టు అని నువ్వంటావు, నా దోస్తులేమో తాగకపోతే వదిన చచ్చినంత ఒట్టు అని వాళ్ళు అంటారు. చే, నేనేం చేయాలి చెప్పు, మధ్యలో నేను నలిగిపోతానా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం కావాలి? డబ్బు కావాలి. ఎందుకు? మందుకు. మందుకు తప్ప ఇంకెందుకు అక్కర్లేదా? ఎందుకు ఇచ్చినా మందుకే వాడతా.
చెప్పి చెప్పి నా నోరు పోతుంది గాని నీకైతే సిగ్గత్తలేదు. మళ్ళా తాగచ్చినవా? అగ్గరో మళ్ళీ ఎటో పోతాడు, ఏమన్నా హెల్త్ పడ్డదా మళ్ళా పోతున్నావు?
నీ మీద కేసు పెట్టదందుకు పోతానా?
పో పో, లాగుల తొండలు దొర కొడతారు పో.
అక్కడికి పోయి తొండలు జొర్రగొట్టించుకోవడానికి నేనేమైనా పిచ్చోని అనుకుంటానవా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మరి ఏడికి పోతున్నావు బాయి?
లాయర్ సార్ను పట్టుకొని కోట్ల కోట్ల ఎత్త కేసు.
అవునా, నిజమా? కోట్లేసే ముఖం చూడు, కోట్లు ఏం చెప్తావు?
అటు చూడు.
అయ్యా, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన బ్రాండీ షాప్ లో ఒక్క లిక్కర్ తీసుకొని సేవిద్దాం అనుకుంటే నా భార్య నన్ను ఆపి ప్రభుత్వ పనులకు ఆటంకం తెచ్చే ప్రయత్నం చేస్తాంది అయ్యా. ప్రభుత్వ పనులకు ఆటంకం తెచ్చినందుకు నా భార్య మీద కేసు నమోదు చేసి రెండు వందల రూపాయల జరిమానా, తెలుగు రాష్ట్రాలలో మందు బంద్ అయ్యేదాకా శిక్షించండి అయ్యా. అయ్యా
పెద్ద మాట అన్నాడు సరాడు.
సరే సర్లే, వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు. నాకు మాత్రం నచ్చలే అంటే అది
మండుతున్నట్టుంది.